మొత్తానికి ప్రియుడు rajతో Tirumala చేరుకుంటూ తిరిగి వస్తున్న సమయంలో సింధూరంలో దర్శనమిచ్చేసింది మీడియాకి. ఇక మీడియా నుండి ఎంతలా తప్పించుకోవాలనుకున్నా తన వల్ల అయితే సాధ్యం కాలేదు. ఇక అందరికీ తెలిసిందే, Tirumala అంటే Samanthaకి ఒక ఎమోషన్. తను ఎటువంటి పని మొదలు పెట్టాలన్నా ముందుగా Tirumala చేరుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పటికే Samantha పెళ్లి వార్తల్లో ఎంతగానో నిలుస్తూ ఉంది. Director, one of the big director, Tollywood Bollywood ఇండస్ట్రీని తన చేతిలో పెట్టుకొని ఆడించే డైరెక్టర్తో ప్రేమ వ్యవహారం నడుపుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్నో డేటింగ్ వ్యవహారాలు బయటపడుతూ ఉంటే Samantha ఇప్పుడు అక్కినేని కుటుంబంతో వేరైనప్పటికీ నాగ చైతన్యతో ముడిపడి ఉన్న Tirumalaను మాత్రం ఏమాత్రం విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు డైరెక్టర్ rajకి సైతం Tirumalaతో ఉన్న ఎమోషన్ని కనెక్ట్ చేస్తూ వచ్చేసింది. ఇక తనతో కలిసి పెళ్లి వ్యవహారం విషయాలు తెలిసిందే. వాటన్నిటిని మొదలు పెట్టేందుకు Tirumala చేరుకుంది. ఇప్పటికే Samantha appointments దొరకాలి అంటే తెలుగు తారలకి ఎంతగానో వణుకు పుడుతూ ఉంది. తను చాలా బిజీ అయిపోవడం వల్ల తను ఎటువంటి సినిమాల్లో కూడా చేసే అవకాశం లేకుండా పోతూ ఉంది. తను ఒక్కసారి ఊకొడితే చాలు సినిమా అవకాశాలు తను కాళ్ళ కింద వేసేందుకు డైరెక్టర్స్ ఎగబడుతూ ఉన్నారు. కానీ Samantha మాత్రం తన పెళ్లి, పర్సనల్ లైఫ్ అంటూ కాస్త బ్రేక్ తీసుకుంటూ వచ్చింది. ఇక రీసెంట్గా నెల్లూరు ఫెస్టివల్లో కూడా అడుగు పెట్టేసింది స్టూడెంట్స్ కోసం. స్టూడెంట్స్ అన్నా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలన్న Samanthaకి ఎంతో ఇష్టమైన విషయం తెలిసింది. తను అక్కడ వేసే అడుగులు, తను ఆడే మాటలు ఆడియన్స్ని ఎంతగానో ఆకర్షిస్తూ వచ్చేసాయి. ఇక స్టూడెంట్స్ సైతం Samantha చెప్తున్న ప్రతి మాటను కూడా ఎంతో శ్రద్ధతో వింటూ వచ్చేసారు. అలా ఏ పెద్ద స్టార్ హీరో చెప్పినా వినరేమో. ఇక శామ్ మొత్తానికి ప్రియుడు rajతో కలిసి Tirumala చేరుకుంటూ కనిపించేసింది. rajని గుర్తుపట్టలేకపోయిన పోలీస్ సభ్యులు అక్కడ తనని అడ్డుకుంటూ రావడంతో శామ్ మధ్యలోకి వచ్చి తను మావోడే అంటూ విడిపించాల్సి వచ్చింది. అలా అక్కడ కాస్త Samanthaని పోలీసులు ఇబ్బంది పెడుతూ కనిపించేశారు. ఏది ఏమైనా మొత్తానికి త్వరలో Samanthaకి పెళ్లి బాజాలు మోగనున్నాయి. అభిమానులకి గుడ్ న్యూస్ చెప్పనుంది.